విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు జన్మదిన వేడుకలు శనివారం అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పార్టీ కార్యాలయంలో తూర్పు నియోజకవర్గానికి చెందిన నాయకులంతా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టాభిరామ్ మాట్లాడుతూ, నియోజకవర్గం ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబుకి ఈసారి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించారన్నారు. 4 సార్లు ఓటమి లేకుండా ఎమ్మెల్యేగా గెలవటం అంటే సాధారణ విషయం కాదని, ఓటమి ఎరగని నేతగా ఎమ్మెల్యే వెలగపూడి నిలుస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెలగపూడి నాయకత్వం, నాయకత్వం, వెలగపూడి నాయకత్వం, నాయకత్వం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక శుభదినం, ఒక పర్వదినం తూర్పు నియోజకవర్గానికి. అదేంటంటే వెలగపూడి రామకృష్ణబాబు గారి పుట్టినరోజు. మరి ఆయన నాలుగవసారి ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టిన వేళ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుంది, నిజమైన నాయకుడిని ప్రజలు ఏ విధంగా హక్కును చేర్చుకుంటారు, ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంత ధన ప్రవాహం చేసినా కనీసం వెలగపూడికి వచ్చిన మెజారిటీ ఓట్లు కూడా తెచ్చుకోలేకపోయినారు ప్రత్యర్థి. దాన్ని బట్టి ప్రజా మన్ననలు వెలగపూడికి ఏ విధంగా ఉన్నాయి, ప్రజల హృదయాల్లో ఏ విధంగా నిలిచాడు అనేది సుస్పష్టమవుతూ ఉంది. అలాంటి వెలగపూడికి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే శక్తిని, యుక్తిని, మరి రాజకీయంగా ఆయన్ని ఇంకెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మా అందరి హృదయాల్లో నిలుపుకున్న ప్రేమతో ఆయన ఇంకా పైకి పైకి ఎదగాలని చెప్పేసి ఆయన నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుతూ ప్రార్థిస్తూ మరి ఆయనకి మరొక్కసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.